ఒకప్పుడు మన పరిస్థితి చాలా గంభీరంగా ఉండింది, చాలా ఘోరంగా ఉండింది. అయినప్పటికీ దేవుడు తన కనికరము మనకు చూపించాడు, తన ప్రేమను మనకు చూపించాడు. అవును ప్రియ సంఘం, ఒకప్పుడు మనము అపరాధములలో పాపములో చచ్చిన వారము, అయినను దేవుడు మనల్ని కనికరించాడు. ఒకప్పుడు మనము లోకానుసారంగా జీవించాము, అయినను దేవుడు మనల్ని కటాక్షించాడు. ఒకప్పుడు మనము సాతానును వెంబడించాము, దేవుని పట్ల అవిధేయత చూపించాము, అయినను దేవుడు తన కరుణను మన పట్ల చూపించాడు. ఒకప్పుడు మన శరీర శరీరేచ్ఛలను తీర్చుకోవడానికే జీవించాము, అయినను దేవుడు మనల్ని కటాక్షించాడు. ఒకప్పుడు మనము దేవుని యొక్క ఉగ్రత క్రింద ఉన్నాము, నరకపు పాలయ్యాము, అయినను దేవుడు మనల్ని కనికరించాడు. హల్లెలూయా. అంధకారమయముగా ఉన్న మన జీవితాల్లో ఈ రెండు పదాలు వెలుగును తీసుకొచ్చాయి. అయినను దేవుడు.